ఆమె ఒక స్టార్ హీరోయిన్. టాలీవుడ్లో తిరుగులేని ఇమేజ్ని క్రియేట్ చేసుకున్న స్టార్. ఇండస్ట్రీ నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత కూడా టాలీవుడ్లో ఆమె మార్క్ చెక్కు చెదరకుండా అలాగే ఉంది. చిరంజీవితో పంతొమ్మిది సినిమాలు, బాలకృష్ణతో పదహారు సినిమాలు చేసి అరుదైన రికార్డు సొంతం చేసుకున్నారు. పదిహేనేళ్లకే స్టార్ హీరోయిన్గా రికార్డు క్రియేట్ చేసిన తార విజయశాంతి. తెలుగు సినిమా రంగంలో లేడీ అమితాబ్గా ఇమేజ్ పొందిన ప్రముఖ నటి విజయశాంతి. ఆమె సినీ ప్రయాణం ఎంతో మందికి ప్రేరణగా నిలిచింది. కేవలం పదిహేనేళ్ల వయసులోనే వెండితెరకు పరిచయమైన ఆమె అందం, నటనతో తెలుగు, తమిళం, హిందీ భాషల్లో సూపర్ హిట్ సినిమాలు చేసి ప్రేక్షకుల మనసులు గెలుచుకుంది. విజయశాంతి పంతొమ్మిది వందల ఎనభైలో తమిళ చిత్రం కళ్ళుక్కల్తో సినీ రంగ ప్రవేశం చేశారు. ఈ సమయంలో ఆమె వయసు కేవలం పదిహేను సంవత్సరాలు మాత్రమే. తొలి సినిమాతోనే తన నటనకు ప్రశంసలు పొందిన ఆమె ఆ తర్వాత కొన్ని సంవత్సరాల్లోనే స్టార్ హీరోయిన్గా ఎదిగారు. ముఖ్యంగా తెలుగు ఇండస్ట్రీలో ఆమె రికార్డు స్థాయిలో అవకాశాలు అందుకున్నారు. మెగాస్టార్ చిరంజీవితో కలిసి పంతొమ్మిది సినిమాలు, నందమూరి బాలకృష్ణతో కలిసి పదహారు సినిమాల్లో విజయశాంతి నటించారు. కృష్ణ, సుమన్, రాజశేఖర్ వంటి తెలుగు స్టార్ హీరోలతో బ్లాక్ బస్టర్ సినిమాల్లో ఆమె నటించారు. అయితే కేవలం గ్లామర్ పాత్రలకే పరిమితం కాకుండా ఆమె లేడీ ఓరియంటెడ్ మాస్ యాక్షన్ సినిమాల్లో కూడా నటించి సక్సెస్ అయ్యారు. విమెన్ సెంట్రిక్ మూవీస్తో ఎక్కువ హిట్లు కొట్టిన ఘనత విజయశాంతిదే. అందుకే ఆమెను lady Amitabh Bachchan, lady super star అని పిలుస్తారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైన కర్తవ్యం సినిమా విజయశాంతి మూవీ కెరీర్లో మైలురాయిగా నిలిచింది. ఇందులో ఆమె పోషించిన పాత్రకు జాతీయ స్థాయిలో ప్రశంసలు లభించాయి. ఈ సినిమాలో ఆమె పాత్రకు గాను ఉత్తమ నటిగా జాతీయ అవార్డు కూడా అందుకున్నారు. హీరో వినోద్ కుమార్ ఈ సినిమాలో మరో కీలక పాత్ర పోషించారు. ఈ సినిమా విజయశాంతికి భారీ గుర్తింపునిచ్చింది. రీసెంట్గా వినిపిస్తున్న lady Amitabh, lady power star, lady super star బిరుదులు విజయశాంతికి అప్పట్లోనే ఇచ్చారు అభిమానులు. విజయశాంతి యాక్షన్ సినిమాలకు కేరాఫ్ అడ్రస్గా మారారు. ఆమె చేసిన సినిమాలు ఆడియన్స్ని బాగా ఆకర్షించాయి. తన కెరీర్లో నాలుగు ఫిల్మ్ఫేర్ అవార్డులు అందుకున్నారు విజయశాంతి. సౌత్లోనే కాదు, బాలీవుడ్లో కూడా విజయశాంతికి వరుస అవకాశాలు వచ్చాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అనిల్ కపూర్ నటించిన హిందీ చిత్రం ఈశ్వరలో ఆమె లలిత పాత్రలో కనిపించారు. ఈ పాత్రకు కూడా ఆమె ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్నారు. విజయశాంతి సినీ కెరీర్ పీక్స్లో ఉండగానే రాజకీయ రంగంలోకి అడుగుపెట్టారు. సినిమాలకు కొంతకాలం విరామం ఇచ్చిన ఆమె రెండు వేల దశకంలో పూర్తిగా రాజకీయాలపై దృష్టి సారించారు. ఈ విరామం అనంతరం ట్వంటీ ట్వంటీలో మహేష్ బాబు హీరోగా నటించిన సరిలేరు నీకెవ్వరు సినిమాతో తిరిగి సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. ఇందులో ఆమె కీలకమైన పాత్రను పోషించారు. రీ ఎంట్రీలో చాలా సెలెక్టివ్గా సినిమాలు చేస్తున్నారు విజయశాంతి. వచ్చిన ప్రతి అవకాశానికి ఓకే చెప్పకుండా సెలెక్టివ్గా వెళ్తున్నారు. రీసెంట్గా నందమూరి హీరో కళ్యాణ్ రామ్ ప్రధాన పాత్రలో వచ్చిన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాలో ఐపీఎస్ వైజయంతిగా విజయశాంతి కీలక పాత్రలో కనిపించారు. ఈ సినిమాతో మరోసారి ఆమె నటన ప్రేక్షకులను ఆకట్టుకుంది.